పాటోళికి కావలసిన పదార్థాలు. దీన్నే ఇప్పటి వాళ్ళు మిక్స్డ్ దాల్ కర్రీ అని కూడా అంటున్నారు. దానికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు, ఉప్పు రుచికి తగినంత, పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, అల్లం, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ. దీనికి కావాల్సిన కారానికి సరిపడగా వేసుకోవాలి. ఇది కొలతలు కాదు, లెక్కలు కాదు, మనకు కావాల్సినంత రుచికి తగినంత కారం. ఎవరు ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళంటే తక్కువ వేసుకోవచ్చు. ఈ మూడు కలిసి గంట ముందు నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్నాను వేరేను. నానబెట్టుకున్న గిన్నె ఇలా ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని వీటిని మళ్ళీ నీళ్ళు వడిచేసి రుబ్బుకోవాలి. కొంచెం బరగ్గా గట్టిగా రుబ్బుకోవాలి. రుబ్బి పెట్టుకున్న పిండి మూడు రకాల పప్పులతో నానబెట్టిన పప్పులతో రుబ్బుకున్న పిండి. దీంట్లో ఉప్పు వేసి రుబ్బేసాను. మరీ గారెల పిండిలాగా గట్టిగా కాకుండా అట్ల పిండిలా జారుగా కాకుండా ఇలా రుబ్బుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పోపులో వేసుకుందాం. స్టవ్ వెలిగించాను. దీనికి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. నూనె లెక్కగా కప్పులు అని తీసుకోవడం కాదు, నూనె కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నూనె నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు వేసి కొంచెం సిమ్లో పెట్టుకుని ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న పిండి వేసుకోవాలి. ఇష్టమైన వారు దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వారిది. కూరగాయలు కలుపుకోవచ్చు, కలుపుకోవచ్చు. వేసి రెండు నిమిషాలు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇదంతా కూరలాగా పొడి పొడిగా వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ పెట్టినాను. ఇప్పుడు చూద్దాం అయిపోయిందేమో. దీన్ని చేయడానికి సమయం ఓపిక కూడా ఉండాలి. ఇప్పుడు దాదాపు అరగంట పడుతుంది సిమ్లో పెట్టి ఇలా వేయించుకోవడానికి. ఇదిగో వేగిపోయింది. ఇలా పొడి పొడిగా రావాలి. పొడి పొడిగా వస్తే పచ్చిదనం పోతుంది, కూర తయారైపోయింది. స్టవ్ ఆపి గిన్నెలోకి తీసుకుందాం. దీన్ని మిక్స్డ్ దాల్ కర్రీ అని కూడా అంటారు. ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఏ కూర అంటే ఆ కూర వేసుకోవచ్చు. ముక్కలు అన్ని రకాల కూరలతోటి చేసుకోవచ్చు. కొంచెం కొంచెం కూరలు అన్నప్పుడు పప్పు వేసుకుని ఇటు పప్పులు పచ్చళ్ళే కాకుండా పప్పులతో కూర కూడా చేసుకోవచ్చు అన్న విధానానికి ఇలా చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. పాటోళి రెడీ అయిపోయింది. పాటోళి రెడీ.